జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోనిఅష్టాదశాధ్యాయములోని 62వ శ్లోకం యొక్క భావము తెలుసుకుందాము. మొట్టమొదటగా 62వ శ్లోకం. తమేవ శరణం గచ్చ సర్వభావేన భారత తత్ప్రసాదాత్ పరాం శాంతిం స్థానం ప్రాప్స్యసి శాశ్వతం. దీని యొక్క భావము, ఓ భరతవంశీయుడా, అతనిని సంపూర్ణముగా శరణు వేడుము. అతని కృపచే పరమశాంతిని, దివ్యము శాశ్వతమునైన స్థానమును నీవు పొందగలవు. ఈ శ్లోకం నందు తెలుపబడినట్లు జీవుడు ఎల్లరి హృదయములందు నెలకొనియున్నట్టి దేవాది దేవుని శరణు పొందవలసి ఉన్నది. అట్టి శరణాగతియే జీవిత స్థితి అందలి సమస్త భౌతిక క్లేశముల నుండి అతనిని విముక్తిని చేయగలదు. అట్టి శరణాగతిచే అతడు ఈ జీవితమున సమస్త భౌతిక క్లేశముల నుండి విడివడుటయే కాకుండా చివరికి దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానుని సైతము చేరగలడు. దివ్యలోకము వైదిక గ్రంథములందు తద్విష్టోహో పరమం పదం అని వర్ణింపబడినది. సృష్టి అంతయు భగవద్రాజ్యమే కనుక భౌతికమైనదంతయు వాస్తవమునకు ఆధ్యాత్మికమే. కానీ ఈ వేదమంత్రమందలి పరమం పదం అనునది ప్రత్యేకముగా ఆధ్యాత్మికాకాశం లేక వైకుంఠముగా పిలువబడు సనాతన ధామమును సూచించుచున్నది. భగవద్గీతయందలి పంచదశాధ్యాయమున సర్వస్య శాహం హృది సన్నివిష్ణా, శ్రీకృష్ణ భగవానుడు సర్వజీవుల హృదయములందు నెలకొని యున్నాడని చెప్పబడుచున్నది. కనుకనే హృదయమునందు నెలకొని యున్నట్టి పరమాత్ముని ప్రతి ఒక్కరూ శరణు పొందవలననగా దేవాది దేవుడైన శ్రీకృష్ణుని శరణు పొందవలననియే భావము. శ్రీకృష్ణుడే దేవాది దేవునిగా అర్జునునిచే ఇదివరకే అంగీకరింపబడి ఉండెను. దేవాది దేవుడు దశమాధ్యాయమున పరబ్రహ్మ పరమం ధామ అని అంగీకరింపబడెను. అనగా అర్జునుడు శ్రీకృష్ణుని దేవాది దేవునిగను సర్వజీవులకు దివ్యధామముగను అంగీకరించియుండెను. అర్జునుడు ఈ విషయమును తన స్వానుభవము పైననే కాకుండా పరమ ప్రామాణికులైన నారదుడు, అసితుడు, దేవలుడు, వ్యాసుడు వంటి పరమ ప్రామాణికుల ప్రమాణములపై ఆధారపడి ఆమోదించెను అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీకృష్ణ.